నమస్తే, డాక్టర్ భవ్య, senior consultant in SnehaHomeopathy. ఈరోజు మనము మెనియర్స్ డిసీజ్ గురించి తెలుసుకుందాం. సో మెనియర్స్ డిసీజ్ అనేది మనకు చెవిలో వచ్చే ఒక ప్రాబ్లం. సో ఇక్కడ ఏమవుతుంది అంటే పేషెంట్స్కి కంటిన్యూస్గా తల తిరగడము, చెవు కరెక్ట్గా వినిపించుకోకపోవడము, మళ్ళీ Tinnitus అనేది ఒక సిమ్టమ్. అంటే అక్కడ ఏది bell ringing sound, honeybee ringing sound ఏమి లేకుండా వాళ్ళకి ఆ సౌండ్స్ వినిపిస్తూ ఉంటుంది. ఈ కండిషన్ని మనము మెనియర్స్ డిసీజ్ అని చెప్తాము. సో దీనికి కారణాలు వచ్చేసి ఎక్కడైనా మనము ఫోర్స్ఫుల్గా పడ్డప్పుడు, అంటే ఇంజురీ బై ఫాల్, లేదంటే మనకు సడన్గా ఆటోఇమ్యూన్ డిసీజెస్ వచ్చినప్పుడు ఈ మెనియర్స్ డిసీజ్ అనేది కామన్ ఉంటుంది. ఈ మెనియర్స్ డిసీజెస్లో మనకు సిమ్టమ్స్ వచ్చేసి ఒకటి ఫస్ట్ మనకు కరెక్ట్గా చెవు వినిపించడం, సెకండ్ వచ్చేసి తల తిరగడం. కంటిన్యూస్గా మనకు పొద్దున్న నుంచి రాత్రి వరకు తల తిరుగుతూనే ఉంటుంది. ఎప్పుడో ఒక్కసారి కాకుండా కంటిన్యూస్ హోల్ డేలో మనకు ప్రాసెస్ అనేది ఉంటుంది. దీంతో పాటు మనకు ఆరల్ ఫుల్నెస్, అంటే ఏదో ఒక ప్రెషర్ ఉన్నట్టు చెవులు మనకు అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ లేకున్న సౌండ్స్, Tinnitus అంటాం ఈ కండిషన్ని. Bell ringing sound, honeybee ringing sounds, ఇలాంటి సౌండ్స్ మనకు చెవులు వినిపిస్తూ ఉంటుంది. ఈవెన్ దో అక్కడ మనకు ఆ సౌండ్ ఎగ్జిస్టింగ్ లేకున్నా పేషెంట్కి ఆ సౌండ్ అక్కడ ఉన్నట్టు వినిపిస్తూ ఉంటుంది. దీనికి ట్రీట్మెంట్ వచ్చేసి మనకు హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి. కాలిమ్యూర్ 6X, మళ్ళీ అకోనైట్, మన కండిషన్ని బట్టి జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం మెడిసిన్స్ని ఇవ్వబడుతుంది. మీరు డాక్టర్ పర్యవేక్షణలోనే మెడిసిన్స్ని వాడాలి. Thank you.